కెమెరాలు తక్కువనే.
ఇలా బిల్డింగ్లు
అంటే
మీరు మాట్లాడి నేను జస్ట్
హాస్పిటల్ తెచ్చింది.
ఓకేనా?
వస్తున్నా ప్రెస్ కాడికి. ఈ ఒక్క నిమిషం, అర్జెంట్ అర్జెంట్. ఇప్పుడు ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్లో ఈ ఇన్నర్ రింగ్ రోడ్ల మ్యాక్సిమం రేట్ ఎంత ఇచ్చిండ్రు? నాలుగు వేల ఎనిమిది వందల గజాలకు ఇచ్చిండ్లా?
ఓకేనా?
నాకు కండువా చెప్పాను సతీష్. ఉన్నాయా?
ఇది ఉంచుకోండి, ఇది ఉంచుకో. ఎప్పుడన్నా అవసరం
ఇదేమైంది బాబు?
ఓకేనా? లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్కి కేంద్ర క్యాబినెట్ క్లియరెన్స్ ఇచ్చి మరి నిధులు కేటాయించి అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మించడానికి నిర్ణయం తీసుకున్న తరుణంలో మేమందరం కూడా స్వాగతిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పుట్టినటువంటి గులాబీ జెండా నాటి టీఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ స్వాగతిస్తున్నది. ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది నిన్న మొన్న రేవంత్ రెడ్డి వెళ్ళి ఢిల్లీలో కూర్చొని మాట్లాడి సంప్రదించి నేను తీసుకొచ్చిన అని చెప్పడం అది ఓ విధంగా తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ఉద్యమాన్ని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తున్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా కించపరిచే విధంగా ఉన్నది. రేవంత్ రెడ్డి గారి స్టేట్మెంట్ చూస్తే నేను నేను పోతేనే రామ్మోహన్ రెడ్డి ఒప్పుకున్నాడు, నేను పోతేనే మోడీ గారు ఒప్పుకున్నారు, అందుకే శాంక్షన్ అయిందని చెప్పి ఆయన పత్రికా విలేకరుల ముందు మాట్లాడాడు. మరి జరిగిన దాన్ని తెలంగాణ ఉద్యమ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ పాత్ర లేదు అని చిత్రీకరించడానికి నిన్న ప్రయత్నం చేసింది కాంగ్రెస్ party, B J P party. Hyderabad international airport రోజు ఇలా ఎన్ని విమానాలు దిగుతున్నాయి, ఎన్ని విమానాలు ఎగురుతున్నాయి తెలుసా అండి? లక్ష మంది రోజు ఎక్కుతారు, రోజు ఐదు వందల ఫ్లైట్లు ల్యాండ్ అవుతున్నాయి, లేస్తాయి.
భారతదేశంలో పట ఇవాళ బాంబే, ఢిల్లీ తర్వాత ఇవాళ హైదరాబాద్, బహుశా బాంబేని కూడా అధిగమిస్తాను అతి త్వరలో అని చెప్పి నేను నిన్నగాక మొన్న సిక్కిం రాష్ట్ర రాజధాని గ్యాంగ్టాక్ పోయినప్పుడు ఎయిర్పోర్ట్లో ప్రోటోకాల్ వాళ్ళతో మాట్లాడుతూ చెప్తున్నారు, sir within short time we are we are going to overcome Bombay అని కూడా చెప్తున్నారు. ఇవాళ ఇంటర్నేషనల్ హబ్ కాబోతున్నది ఏది Hyderabad international airport because of its location. ఇలా ఈస్ట్ ఏషియా, వెస్ట్ ఏషియా మధ్యలో మరి హైదరాబాద్ ఉన్నది. రేపు హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చాలా పెద్దగా కాబోతున్నది. కాబట్టి తెలంగాణ, నార్త్ తెలంగాణ డిస్ట్రిక్ట్స్కి సర్వీస్ చేయాలంటే మన మామ్నూరు ఎయిర్పోర్ట్కి చాలా చాలా డిమాండ్ కాబోతున్నది, చాలా డిమాండ్. అది హైదరాబాదులో ల్యాండ్ అయ్యే అవకాశం లేని ప్రతి ప్లేన్ ఇక్కడ పంపిస్తారు. రేపు దిగినట్టు ఎంత మళ్ళీ గంట రెండు గంటల లోపల నేషనల్ హైవే మీద హైదరాబాద్కి వెళ్ళిపోతాడు. అలాంటి ఫ్లైట్స్ కూడా వస్తాయి రేపు. హైదరాబాద్ పోయేటోడు కూడా మా మామనూరులో దిగి కూడా హైదరాబాద్ పోయవచ్చు. అలాంటి అంటే నే అతిశయోక్తి కాదు ఇది, నేను చెప్పే మాట అతిశయోక్తి కాదు ఇది. అలాంటి సంఘటన జరగబోతున్నాయి. దానికి తోడు ఇప్పుడు డిమాండ్ చేయవలసింది ఏంటంటే, నేను రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా ఏంటంటే, ఇవాళ ఫ్లయింగ్ అంటే commercial pilots training, flying training organisation F T O అనేది ఉంది. ఎయిర్ ఇండియా వాళ్ళు మహారాష్ట్రలో అమరావతిలో పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అది ఫైనలైజ్ కాలేదు డిస్కషన్స్. నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాను, మీరు ఇప్పుడు ఎయిర్ ఇండియా అంటే గవర్నమెంట్ది కాదు, అది ప్రైవేట్ అయిపోయింది. ఎవరి దగ్గర పోయింది? టాటా వాళ్ళ చేతులకు వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళతో మాట్లాడండి, ఈ ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ని మామ్నూరులో పెట్టారు. తర్వాత బోయింగ్ లాంటి విమానాలు, ఎయిర్ బస్ లాంటి విమానాలు ఇలా దేశంలో కూడా వేల సంఖ్యలో అయిపోయినాయి. ఇప్పుడు ఎయిర్ ఇండియా కూడా ఐదు వందల కొత్త ఫ్లైట్లు కొంటాడు. వాటికి రిపేరింగ్, రెగ్యులర్ రిపేరింగ్కు హైదరాబాద్లో జిఎంఆర్ ఎయిర్పోర్ట్లో జాగా సరిపోదు. కాబట్టి అది పెట్టాలి. ఇదే ఆలోచన ఉండాలి. ఈ ఎయిర్పోర్టు ఏదో ఒక విమానం దిగి ఒక విమానం ఎగిరిపోవడం కాదు, రేపు ఇక్కడ ఉన్న సామాన్య ప్రజలకు ఉపయోగపడేటట్టు ఉండాలి. ఇలా కార్గో, ఇలా ఎన్ని విమానాలు, ప్యాసింజర్ విమానాలు, కార్గో విమానాలు దాదాపు దాంట్లో ఒక ముప్పై నలభై శాతం కార్గో విమానాలు ఫ్లై అవుతున్నాయి, లేస్తున్నాయి. ఇలా కూరగాయలు కూడా ఏ ఏరోప్లేన్లో పోతున్నాయి, మందులు ఏరోప్లేన్లో పోతున్నాయి. ఇలా సామాగ్రి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ అంతా కూడా ఏరోప్లేన్లే ప్రపంచవ్యాప్తంగా రవాణా సౌకర్యం అయిపోయింది. ఇవాళ మరి మన తెలంగాణ రాష్ట్రానికి ఇది ఒక హబ్ కావాలి.
మళ్ళీ లేకపోతే వాయుదూత్ సర్వీస్ లాగా నాలుగు విమానాలు నడిపి ఏ ఇక్కడ ఎక్కుతలేరు అని మళ్ళీ బంద్ చేయొద్దు. రేవంత్ రెడ్డి గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ ప్లాన్ చేస్తేనే ఇది బతుకుతుంది మామునూరు. ఇవాళ ఇది మురిపిచ్చి మళ్ళా వదిలిపెట్టద్దు ఈ ఎయిర్పోర్ట్ని. దీన్ని దీన్ని సక్రమంగా ఉండాలంటే నువ్వు కాదు నేను కాదు, నేను కింద చిన్న పిల్ల ఉన్నప్పుడే వాయుదూత వచ్చింది హైదరాబాద్ వరంగల్కి. వచ్చేది దిగేది ఓ పది మంది ఎక్కుతలేరు అని చెప్పేసి మళ్ళీ రద్దు అయిపోయింది. ఇప్పుడు నాలుగు ఏరోప్లేన్లు దిగి ఏది ఇక్కడ ప్యాసింజర్స్ క్లోజ్ కావద్దు. దీన్ని బతికియాలంటే మామునూరు ఎయిర్పోర్ట్ని ఒక కమర్షియల్గా దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీన్ని ఎయిర్ కార్గో కింద మార్చాలి. అదేవిధంగా ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్ ఎయిర్ ఇండియాతో మాట్లాడి పెట్టియాలి, లేదా ఇండిగో వాళ్ళతో పెట్టియాలి. ఎయిర్ బస్, బోయింగ్ కంపెనీసు ఇలా భారతదేశం లోపల అన్ని ఏరోప్లేన్స్ నడిపేటువంటి కంపెనీస్ దాదాపు ఒక వెయ్యి కంటే ఎక్కువ ఉన్న ఏరోప్లేన్లు ఇలా భారతదేశంలో లోపల ఏది లోకల్ ఫ్లైట్స్. మరి వీటికి మరి వాటిని నాగ్పూర్లో పెట్టాలని ఒకరు ఆలోచిస్తున్నారు, అమరావతిలో పెట్టాలని చెప్పి మొన్న పత్రికలు చదివినా నేను, మహారాష్ట్ర అమరావతిలో. కాబట్టి వాటికంటే పోటీగా మన రాష్ట్ర ప్రభుత్వం పోయి వాళ్ళకు కొంత కన్సెషన్స్ ఇచ్చి, ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ ఇచ్చి, పెట్రోల్ మీద నేను మా రాష్ట్ర పన్ను తగ్గిస్తానని చెప్పి ఇలాంటి ఆఫర్ చేయాలి. ఉత్త పేపర్ల పత్రికల మాట్లాడితే అయ్యే పనులు కావు ఇవి. ఎలా కేసీఆర్ ఈ నిర్ణయాలన్నీ తీసుకున్నాం మేము అప్పుడు. ఇలా జిఎంఆర్ ఉత్త ఒప్పుకోలేదు. ఇలా మన స్టేక్ ఉంది కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం స్టేక్ ఉంది కాబట్టి మేము బార్గెయిన్ చేస్తాం ఆ రోజు. కాబట్టే ఓ సిరీస్ ఆఫ్ మీటింగ్స్లో పూట ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం ద్వారా యావత్తు రాష్ట్ర ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఇది ఒక మంచి గర్వకారణం. అందుకోసము కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ముఖ్యంగా రామ్మోహన్ నాయుడు గారు సివిల్ ఏవియేషన్ మినిస్టరు మోడీ గారికి, కేంద్ర ప్రభుత్వం డెఫినెట్గా ఇలా ఒక క్యాబినెట్లో ఒక డిసిషన్ తీసుకున్నది. మరి బడ్జెట్ ఎలకేషన్ చేయాలి వాళ్ళు, ఊరికే పేరు చెప్పి అయిపోయిందని అనే ఉండొద్దు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది మంది ఎంపీలు గెలిచిండ్రు బీజేపీ వాళ్ళు. మరి వాళ్ళు చిత్తశుద్ధితోనే నేను చెప్పిన అన్నీ కూడా ఫాలోఅప్ చేసి పనిచేయాలి. మరి ఈ ఎయిర్పోర్ట్ కోసము, భూసేకరణ కోసం అప్పుడే ఆలోచించడం. ఇంతకుముందు వి వినయ్ భాస్కర్ గారు చెప్పినట్టు రెండు వందల యాభై మూడు ఎకరాలు మరి మాట్లాడినాం. దానికి అప్పుడు పరకాల ఎమ్మెల్యేగా ఉండే ధర్మారెడ్డి గారు, మన ఇక్కడ మంత్రి గారు మన దయాకర్.